సమోసా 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 వేడివేడిగా సమోసా వేడివేడిగా సమోసా సమోసా సమోసా. వేడిగా సమోసా వేడిగా సమోసా వేడిగా సమోసా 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 సమోసా.
Thank you. ఏంటి ఈరోజు ఫ్రీయా?
సమోసా వేడివేడిగా సమోసా వేడివేడిగా సమోసా వేడివేడిగా సమోసా సమోసా
ఎప్పుడు ఫోన్
వేడిగా సమోసా వేడిగా సమోసా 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 వేడివేడిగా సమోసా వేడివేడిగా సమోసా సమోసా సమోసా.
మనం ఆడుకుందామా?
సీట్లు ఉంటాయనా?
సమోసా సమోసా.
సమోసా, వేడిగా సమోసా, వేడిగా సమోసా, వేడిగా సమోసా, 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 వేడి వేడిగా సమోసా, వేడి వేడిగా సమోసా, ఆ సమోసా ఇరవై ఐదు సమోసా, ఆ సమోసా, వేడిగా సమోసా, వేడిగా సమోసా, ఆ సమోసా, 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 సమోసా.
సలాం అలైకుం, అందరికీ నమస్కారము. నా పేరు బాషా, సమోసా బాషా. ఇండిపెండెంట్గా ఈ నామినేషన్ వేసినాను. నేను సమోసాలు అమ్మి మళ్ళా సాయంత్రంగా పోయేసి ఇంటి ఇంటికి గడప గడపకి పోయేసి ఓట్లు అడుక్కుంటాను. అమ్మ దయ ఉంచి నాకు వేసి మీరు ఇది చేస్తే నాకు ముందుకు నడిపిస్తే మీకు మంచి చేస్తాను. ఈ రోడ్ల గురించి, ఈ నీళ్ళ గురించి మొత్తము నేను దగ్గర ఉండి మీ కష్ట ఏం కష్టం వచ్చినా మీకు నేను దగ్గర ఉండి చేపిస్తాను. నేను ప్రజాసేవ చేయాలనేసి మీ ముందరికి వచ్చినాను. మీరు దయ ఉంచి నా పైన ఓట్లేసి గెలిపించి నాకు చేస్తే మీకు ఎట్లా ఇదిగా అభివృద్ధిగా చేపిస్తాను. నేను సమోసాలు అమ్మి జీవితం సాకిచ్చి నేను మీ ముందరికి వచ్చినాను. సాయంత్రం అవుతే ఇంటి ఇంటికి పోయేసి ఓట్లు అడుక్కుంటాను. ఇట ఇండిపెండెంట్ ఎమ్మెల్యే బాషా నా పేరు. జెండా మట్టంలో ఉంటాను. ప్రజాసేవలు చేయాలనేసి మీ ముందరికి వచ్చినాను. మీరు ఇంకా సహకరిస్తే, ఇంకా ముందరికి తీసుకుని వెళ్తే మీకు ఏం చేయాలనేసి నేను చేపిస్తాను అనేసి అందరికీ నమస్కారం.